గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రహదారి వర్షం కారణంగా రోడ్డు గుంతలమయంగా మారిపోయింది. రోజు వెళ్లే వాహనాలు ప్రమాదాలకు గురవుతున్నాయి. ఈ రోడ్డును అధికారులు ఎవరూ పట్టించుకునే దాఖలాలు లేకుండా గజ్వేల్లో అయిందని, దీన్ని దృష్టిలో ఉంచుకుని బీజేపీ నాయకులు ఈ రోజు రోడ్డును పూడ్చడం జరిగింది. గజ్వేల్ స్థానిక ఎమ్మెల్యే ఫామ్ హౌస్ కి పరిమితమయ్యాడు. గజ్వేల్లో పాలన అస్తవ్యస్తంగా తయారు అయ్యింది. గత కొన్ని రోజుల నుంచి ఈ రోడ్డు గురించి ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకునే దాఖలాలు లేకుండా అయ్యిందని, అందుకే ఈ రోజు స్థానిక బీజేపీ నాయకులు చందాలు వేసుకుని రోడ్డును మరమ్మతులు చేశారు.
అందరికీ నమస్కారం. నేను మీ కమ్మర్ సీను. ప్రజ్ఞాపూర్ నుంచి గజ్వేల్ పోయే రహదారి మరమ్మతులు ఈరోజు బీజేపీ మున్సిపల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. యాక్చువల్గా దీని మీద ఊరా చెరువు దాని మీద కూడా మేము ప్రజావల్ల మేడం కలెక్టర్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏమీ చర్యలు తీసుకోలేరు. మొన్న ఈ ఆర్ఎంబి వాళ్ళకు ఈ రోడ్డు మరమ్మతు కోసం ఆర్ఎంబి వాళ్ళకి ఇచ్చినాము, మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చినాము, సంబంధిత అధికారులకు అందరికీ ఫోన్లు చేసినా కానీ వాళ్ళు ఏం రెస్పాండ్ ఇస్తలేరు. మొన్న రీసెంట్గా మొన్న ఈవినింగ్ ఒక ఆమె స్కూటీ మీద నుంచి పడి హెడ్కి ఇంజూర్ అయిందా, ఇంకా హాస్పిటల్లో ఉంది. చాలా ప్రమాదాలు మనకు తెలిసినే ఇన్ని ప్రమాదాలు, తెలియని చాలా ప్రమాదాలు ఉన్నాయి జరుగుతున్నాయి ఇక్కడ. అందుకని ఈరోజు మేము మున్సిపల్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిర్మాణం చేపట్టి దీన్ని కంప్లీట్ చేస్తున్నాము. ఇంకా పోలీస్ స్టేషన్ ముంగట చిన్న చిన్న గుంతలు ఉన్నాయి, అవి కూడా మేము ఈరోజు పూడ్చి సమాజానికి సేవ చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో బీజేపీ పార్టీ ముందుకు వచ్చింది. Thank you.